77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కేంద్రం అందిస్తున్న సంక్షేమ పథకాలకు రాష్ట్రంలో పార్టీలు తమ స్టిక్కర్లు అంటించుకుంటున్నాయని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగి కాశీ విశ్వనాథరాజు అన్నారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో ఒక ప్రైవేటు కార్యక్రమానికి హాజరై కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. బీజేపీ పార్టీ కులం, మతం, కుటుంబ పాలనకు దూరంగా ఉంటుందని అన్నారు. ఒక సామాన్యమైన టీ అమ్ముకునే వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి చేసిన ఘనత ఒక్క బీజేపీ పార్టీకే చెందుతుందని అన్నారు. గ్రామ స్థాయి నుంచి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఏకైక పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పారు. కరోనా కష్టకాలంలో ప్రతి ఒక్కరికి 2 డోసులు ఉచితంగా వ్యాక్సిన్ అందించి ఎంతో మంది ప్రాణాలు కాపాడరని, అలాగే తెలుపు రేషన్ కార్డు ఉన్న వారందరికీ ఉచితంగా కేంద్ర ప్రభుత్వం బియ్యం పంపిణీ చేస్తే ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం తమ స్టిక్కర్లు అంటించుకుని ప్రచారం చేసుకుంటున్నాయని అన్నారు. గ్రామాల్లో ఉన్న సిమెంట్ రోడ్డు నుంచి విద్యుత్ స్తంభాలకు ఉన్న ఎల్ఈడీ లైట్ల వరకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులేనని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి విశాఖ జిల్లా అఖిల గాండ్ల జిల్లా అధ్యక్షులు రవికుమార్, బీజేపీ జిల్లా అధ్యక్షులు D Parameswararao, BJP party senior నాయకులు రామకృష్ణారాజు, నర్సీపట్నం అసెంబ్లీ కన్వీనర్ తమరాన ఎర్రమనాయుడు, మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు లాభం వెంకటరమణారావు, సీనియర్ నాయకులు పేరూరి రాయుడు, గవిరెడ్డి త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
గడవడానికి రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునే వ్యక్తి, వాళ్ళ అమ్మగారు పాచి పనులు చేసుకునేవారు. అలాంటి వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఏ పార్టీలోనే సాధ్యం కాదు. భారతదేశంలో కులం, కుటుంబం, కుంభకోణాల మీద నిర్మాణమైన పార్టీలు తప్ప ఇలా ఒక టీ అమ్ముకునేవాడిని ప్రధానమంత్రిని చేసి పార్టీ దేశంలో ఏదీ లేదు. మీరు కాంగ్రెస్ తీసుకోండి, నెహ్రూ గారు తర్వాత వెళ్ళి రొట్టె ముక్కల కోసం లైన్లో నుంచున్న పరిస్థితి. మీరు ఎవరన్నా ఎవరింటికైనా వెళ్ళారా భోజనం కోసం? వెళ్ళారు ఎవరింటికి? ఇండియాలో అడుక్కోలేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మనిషికి 5 కేజీలు చొప్పున ఉచితంగా ఇచ్చారు. ఆ 2 సంవత్సరాలే కాదు, రాబోయే 5 సంవత్సరాలు కూడా ప్రతి పేదవాళ్ళకి దేశంలో ఉన్న 80 కోట్ల మందికి ఉచితంగా 5 కేజీలు ఇస్తున్నారు. కానీ మా అన్నయ్య ఇక్కడ స్టిక్కర్ అంటించేస్తాడు అనుకోండి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.